Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి మన మెసేజ్ చేరుతుంది మరియు నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా కూడా అవుతుంది. ఇంకా వీడియోస్ ప్రతిరోజు మీ కొరకు షేర్ చేయగలను. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ జోసాకు సంబంధించింది కానీ, ఎంసెట్కి సంబంధించి phase one, phase two, phase three counselling complete అయ్యేంత వరకు కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన కావచ్చు, అన్ని కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా షేర్ చేయబడతాయి. మెంటర్షిప్ తీసుకోండి. చాలా లో ప్రైస్తో మెంటర్షిప్ ఉంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మీ పిల్లలకు ఒక మంచి సీటు బహుమతిగా ఇవ్వాలని కోరుతూ, మరి ఈరోజు చాలామంది ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్స్ ఓవైపు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రధానమైన కౌన్సిలింగ్స్ మనకు ఏదైతే జోసా ఉందో, ఎంసెట్ తెలంగాణ రాష్ట్రంలో త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే వివిధ ప్రైవేట్ యూనివర్సిటీస్, విఐటి కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, ఆల్రెడీ అమృత నడుస్తూ ఉంది. ఇవన్నీ కౌన్సిలింగ్స్ ఒక దశలో నడుస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఎక్కువ మంది మెజారిటీ విద్యార్థులు, అంటే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్లో దాదాపు ఎంత లేదన్నా నైంటీ పర్సెంట్ విద్యార్థులు కేవలం కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వైపే చూస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఈ పిల్లలంతా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లేదా దాని యొక్క అలైడ్ బ్రాంచెస్ వైపు చూస్తూ ఉన్నారు? మరి నిజంగా ఇంతమందికి అవకాశాలు భవిష్యత్తులో ఉంటాయా? మరి ఏఐ వచ్చి కొన్ని ఉద్యోగాలు రోజు రోజుకు తగ్గుతున్నాయి, మరి భవిష్యత్తులో సాఫ్ట్వేర్ రంగం పడిపోతుంది అని కొంత ప్రచారం చేస్తున్నారు. ఆల్రెడీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో కొంత జాబ్స్ పర్సంటేజ్ కూడా తగ్గిపోయింది. మరి ఇలాంటి తరుణంలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ ఎన్నుకోవడం ఎంతవరకు కరెక్ట్, ఇలాంటి విషయాలపై కొంత చర్చిస్తే, మళ్ళీ అందులో ప్రధానంగా computer science and engineering branch అంటే మెయిన్ బ్రాంచ్, దాని ప్లేన్ సిఎస్సి ప్లేన్ బ్రాంచ్ కాకుండా మిగతా బ్రాంచెస్ చాలా వరకు ప్రధానంగా మన ఎంసెట్లోనైతే దాదాపు పది నుంచి పదకొండు అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. చాలామందికి అలైడ్ అనే పదం తెలియట్లేదు. అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ దాని యొక్క అనుబంధ బ్రాంచ్నే మనం సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అని అంటాం. మరి చాలామంది విద్యార్థులు కూడా ఎక్కువ మంది మాకు సిఎస్సీ కావాలి, అంటే కోర్ సిఎస్సీ కావాలి, మిగతా అలైడ్ బ్రాంచెస్ వద్దు అని. కొంతమంది విద్యార్థులు మాకు కేవలం ఏఐఎంఎల్ఏ లేదా సిఎస్ఎం బ్రాంచే, మిషన్ లెర్నింగే కావాలి. కొంతమంది విద్యార్థులు మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ బ్రాంచ్ కావాలని చెప్పేసి ఎక్కువ మంది విద్యార్థులు కోరుకుంటున్నారు. మెజారిటీ విద్యార్థులు కోరుకునేది ఇప్పటికీ చాలామంది అడుగుతున్న బ్రాంచ్ సిఎస్సి కోర్, అంటే ప్లేన్ బ్రాంచ్ అనమాట. తర్వాత ఎక్కువ మంది ఈ మధ్యన ట్రెండింగ్ ఉందని చెప్పేసి మిషన్ లెర్నింగ్ సిఎస్ఎం అడుగుతూ ఉన్నారు. మరి చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, లేకపోతే జోసా కౌన్సిలింగ్లో ఉండే మనకు ఐఐటీస్ ఎన్ఐటీస్లో కావచ్చు, సిఎస్సిఏ కాకుండా దాని యొక్క అలైడ్ బ్రాంచెస్ కూడా ఉంటాయి. మరి కొంతమంది విద్యార్థులు ఏంటంటే మాకు కేవలం సిఎస్సిఏ కావాలి, కోర్ బ్రాంచే కావాలి, సిఎస్సి కోర్ బ్రాంచే. మరి అటువంటి అప్పుడు మాకు మిగతా బ్రాంచులు ఏదైతే సైబర్ సెక్యూరిటీ కావచ్చు, డాటా సైన్స్ కావచ్చు, మిగతా బ్రాంచులు మేము కొంత తర్వాత ప్రిఫర్ చేస్తాం అని చెప్పేసి చూస్తున్నారు. అంటే దీనివల్ల కేవలం సిఎస్సి కావాలనుకొని మీరు అప్లై చేయడం వల్ల మీకు సిఎస్సి కావాలనుకుంటే డెఫినెట్గా సిఎస్సికి విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది. సిఎస్సి అనుబంధ బ్రాంచ్లో కోర్ సిఎస్సికి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఎక్కువ మంది విద్యార్థులు చూస్ చేసుకునే బ్రాంచ్ సిఎస్సి కోర్. మరి దానికి కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల మనం మంచి ర్యాంకు పొందిన, ఫర్ ఎగ్జాంపుల్ ఎంసెట్లో మీ ర్యాంకు రెండు వేల ఐదు వందలు ఉంది. ఈ రెండు వేల ఐదు వందల నుండి మీకు కేవలం సిఎస్సి కోరే, సిఎస్సి ప్లెయిన్ బ్రాంచే కావాలనుకుంటే టాప్ కాలేజ్లో రాకపోవచ్చు, మనకు జేఎన్టీయూలో రాకపోవచ్చు, విఎన్ఆర్ సిబిఐటిలో కూడా రాసుకో రాకపోవచ్చు. అప్పుడు మనం సిఎస్సి కోర్ కోసము ఏదో వాసవి కానీ కేఎంఐటి కానీ, అంటే number one two three four వదిలేసి వాసవి కానీ ఫోర్ ఫైవ్కి వెళ్ళడానికి కూడా విద్యార్థులు సిద్ధపడుతూ ఉన్నారు. మరి నిజంగా అది కరెక్టేనా? మరి సిఎస్సి కోర్ బ్రాంచే కరెక్టా? మిగతా బ్రాంచ్లో అంత ప్రాధాన్యత సంతరించుకోలేదా అనే దానిపై మనం కొంత విశ్లేషణ చేసినప్పుడు సిఎస్సికి సంబంధించి మీకు ఏ బ్రాంచ్ అయినా C S C allied branch, computer science and engineering బ్రాంచ్గానే పరిగణించగలరు. మరి డెఫినెట్గా కొంత వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు సిఎస్సి ఏఐఎంఎల్ అంటే మిషన్ లెర్నింగ్ గురించి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఉన్న సిక్స్ సబ్జెక్ట్స్లో మెజారిటీ ఒక త్రీ సబ్జెక్ట్స్ వీటికి సంబంధించి ఉంటాయి, మిగతా కామన్ సబ్జెక్ట్స్ సిఎస్సి గురించి సంబంధించి ఉంటాయి. మరి సిఎస్సి ఇంకోటి ఏఐ అనేది అన్ని సిఎస్సి బ్రాంచుల్లో కూడా లేదా మిగతా కోర్ బ్రాంచుల్లో కూడా ఒక సబ్జెక్టుగా పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. మేబీ అది సిలబస్లో కూడా రూపొందిస్తారు జేఎన్టీయూ కానీ ఓయూ కానీ. మరి ఇక్కడ నేను ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇరవై ఐదు వందలు పొందిన విద్యార్థి కేవలం సిఎస్సి కోసమే ఫోర్త్ లేదా ఫిఫ్త్ కాలేజీకి వెళ్ళే కంటే డాటా సైన్స్కి వెళ్ళండి, లేదా మిషన్ లెర్నింగ్ సిఎస్ఎంకి వెళ్ళండి, సైబర్ సెక్యూరిటీ వెళ్ళండి, నెక్స్ట్ ఏఐ ఉంది, ప్లెయిన్ ఏఐడి ఉంది, నెక్స్ట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఉంది, Information technology it's a good branch. Information technology అంటే మనం చాలా తక్కువ అంచనా వేస్తున్నాం చాలామంది. దీని గురించి కూడా స్పెషల్ వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు సిఎస్సి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ గురించి చెప్తూ ఉన్నాం. మరి మీకు కేవలం సిఎస్సి కోర్ కోసము ఫోర్త్ కాలేజీకి వెళ్ళే కంటే ఫస్ట్ బ్రాంచ్లోనే సిఎస్సి, ఫస్ట్ టాప్ వన్ టూలోనే సిఎస్సి అలైడ్కి వెళ్ళండి. మీకు ఇక్కడ బ్రాంచ్ సిఎస్సి కోర్ కోసం చూసుకొని టాప్ కాలేజ్ వదులుకొని ఫోర్త్ కాలేజీకి వస్తున్నారు. దీనివల్ల కూడా మీకు అవకాశాలు తగ్గే అవకాశం ఉంది. ఒకటొకటి అబ్జర్వ్ చేయండి. మన కాలేజీ టాప్లో ఉన్నప్పుడు సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఏవి తీసుకున్నా పర్వాలేదు. ఈ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఎట్లా పుట్టుకొచ్చినాయి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దాదాపు ఈవెన్ ఏ ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్లో కూడా ఇన్ని బ్రాంచులు లేవు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సిఎస్సి కోర్ బ్రాంచ్లు, సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఎక్కడా లేవు. దాదాపు పదకొండు నుంచి పన్నెండు అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి సిఎస్సిలోనే. మరి అవన్నీ ఎందుకు పెంచారు, ఎందుకు ఇంట్రడ్యూస్ కాబట్టి అంటే సిఎస్సి మేనేజ్మెంట్లో సిఎస్సి అంటేనే విద్యార్థులు సీటుకు డబ్బులు వస్తాయి, పది నుంచి పదిహేను లక్షలకు అమ్ముకోవచ్చు. మరి అట్లాంటప్పుడు ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న గతంలో ఎలక్ట్రికల్ బ్రాంచ్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ బ్రాంచ్లు కానీ రద్దు చేసుకొని ఇంజనీరింగ్ కాలేజెస్ ఈ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ని కన్వర్జేషన్ కింద అప్లై చేస్తే రాష్ట్ర ప్రభుత్వం నిజంగా కొంత డిమాండ్ ఉంది కదా సిఎస్సికి అని చెప్పేసి, ఎందుకు విద్యార్థులు అని జాయిన్ అవుతున్నారు కదా అని చెప్పేసి అనుమతి ఇచ్చింది. అంతేగాని సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కి సిఎస్సికి పెద్ద తేడా ఏమీ లేదు. సిఎస్సి డెఫినెట్గా it's a mother branch, కానీ దాని నుంచి పుట్టుకొచ్చినాయి ఇవన్నీ. మీకు సిఎస్సి సంబంధించిన ప్లేస్మెంట్స్ జరిగినప్పుడు కేవలం సిఎస్సి కోర్ వాళ్ళనే పిలవరండి, అందరూ డేటా సైన్స్ వాడు వస్తాడు, ఏ ఏఎంఎల్ వస్తారు, నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ, అంటే వీళ్ళందరూ కూడా సిఎస్సి బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళే. అంటే అలైడ్ కింద దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఒకటి రెండు కొంత సబ్జెక్ట్లో తేడా ఉండొచ్చు తప్ప ఓవరాల్గా ఇతను సిఎస్సి బ్రాంచ్కి చెందినవాడే అవుతాడు. కాబట్టి మీరు విద్యార్థులు సిఎస్సిఏ లేదా సిఎస్ఎంఏ కావాలని చెప్పేసి పంతంతో మీరు అవే బ్రాంచులు పెట్టుకుంటే మీ కాలేజు కిందికి పడిపోతారు. మీరు అంటే టాప్ వన్ టూలో వచ్చే అవకాశం ఉన్నా మీరు బ్రాంచ్ కోసం పట్టుబట్టడం వల్ల సిఎస్సి కానీ సిఎస్ఎం బ్రాంచ్ కానీ దానికోసం పట్టుబట్టడం వల్ల మీరు ఒక రెండు మూడు కాలేజీ కిందికి వస్తారు. అది అబ్జర్వ్ చేయట్లే పిల్లలు. ఈవెన్ మనం నిన్న మొన్న కూడా కొంతమంది పిల్లలు చూశాను అమృతాలో కానీ మనకు దానిలో మాకు కంపల్సరీ సిఎస్సీ కావాలంటారు. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కోర్సులు ఏఐ ఉంది, సిఎస్ఏ మెషిన్ లెర్నింగ్ ఉంది, ఇవన్నీ ట్రెండింగ్ కోర్సెస్. సిఎస్సి అనుబంధ బ్రాంచుల్లో ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంది. మళ్ళీ కేవలం సిఎస్సి కోర్స్ తీసుకున్న మిగతా బ్రాంచ్లు కూడా మనం సర్టిఫికేట్ కోర్సు సిక్స్ మంత్స్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, ఏఐ చేయొచ్చు, మనకు మిగతా బ్రాంచ్లు కూడా కోర్సు చేయొచ్చు. కాబట్టి పెద్దగా డిఫరెన్స్ ఉండదు. కాబట్టి సిఎస్సి అలైడ్ బ్రాంచుల్లో మీకు ఏది వచ్చినా సిఎస్సి కానీ పరిగణించండి. సిఎస్సి కానీ సిఎస్ఎంను కానీ పట్టుకొని వేలాడి మీరు మంచి కాలేజీలో అవకాశం పోగొట్టుకోవద్దని తెలియజేయడం జరుగుతుంది.
సిఎస్సి దీనిలో బ్రాంచ్ల వారిగా చూస్తే it's a mother branch, core branch కాదని డెఫినెట్గా ఎప్పటి నుంచో వస్తున్న బ్రాంచ్, ఫ్యాకల్టీ కరెక్ట్ ఉంటుంది సిఎస్సికి. ఎస్, డెఫినెట్గా చాలా రోజుల నుంచి ఉన్న బ్రాంచ్ కాబట్టి సిఎస్సి దగ్గర ఫ్యాకల్టీ. మెజారిటీ అలైడ్ బ్రాంచెస్కు మెజారిటీ కాలేజీలో మీకు తెలియని విషయం ఏంటంటే ఫ్యాకల్టీ లేదు. మరి చాలామంది నాకు గతంలో జాయిన్ అయిన స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు, గూగుల్లో సెర్చ్ చేసుకుంటున్నాం సార్, మేము ఓన్గా పీపీటీస్ తయారు చేసుకుంటున్నాం, కొంతవరకు వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్తో మేము అడిషనల్ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నాం అని చెప్పి. అంటే ఎందుకు ఫ్యాకల్టీ లేదంటే ఇవన్నీ కొత్త బ్రాంచ్లు, దీని మీద పట్టు సాధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్ చాలా తక్కువ. కాబట్టి ప్రధానమైన టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడి నుంచో వచ్చి కూడా అక్కడ క్లాసులు చెప్పిస్తూ ఉన్నారు. మరి ఫ్యాకల్టీ కూడా చూసుకోండి, విద్యార్థి కొంత కష్టపడే నేచర్ కూడా ఉండాల్సిందే. మీకు ఇంజనీరింగ్లో పెద్దగా కష్టమే పెద్దగా ఏముండదు. మీరు ఇంటర్మీడియట్ చదివిన దానిలో, ఎంసెట్ చదివిన దానిలో, జేఈ చదివిన దానిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చదివినా మీకు డెఫినెట్గా నైన్ సీజీపీఏ పక్కా వస్తుంది. కానీ రెస్ట్ తీసుకుంటే ఎందుకులే మనం ఇంజనీరింగ్కి వచ్చామని మీరు హైఫైగా ఫీల్ అయ్యి మీ యొక్క ట్రెండింగ్ని మార్చుకుంటే డెఫినెట్గా మీరు ఎంత మంచి కాలేజీలో జాయిన్ అయినా పీర్ గ్రూప్ సరిగా లేకపోతే, ఎందుకులే మనం ఫస్ట్ ఇయర్ రెస్ట్ ఇయర్గా మీరు అనుకుంటే మీకు భవిష్యత్తులో ప్లేస్మెంట్స్ రావు, మీకు బ్యాక్లాగ్స్ ఉంటాయి. కాబట్టి గమనించండి. మరి సిఎస్సి బ్రాంచ్ తర్వాత C S C machine learning, it's a trending. ఇప్పుడు చాలా గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ బ్రాంచ్ ట్రెండింగ్లోకి వస్తూ ఉంది. ఇది జాయిన్ అవ్వచ్చు. అంటే దేని ప్రత్యేకత అంటే ఇక్కడ సిఎస్సి సిఎస్ఎంకి సంబంధించి ప్రధానంగా ఒక రెండు మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి, మిగతా జనరల్ సబ్జెక్ట్స్ సిఎస్సికి సంబంధించి ఉంటాయి. తర్వాత data science, it's more good branch. Data science ఎక్కువ మంది సాఫ్ట్వేర్ రంగంలో జాబ్స్ చేస్తున్న డేటా అనలిస్ట్గా జాబ్ డేటా సైన్స్ నడుస్తుంది. ఇది కూడా చేయొచ్చు, దీని కూడా కొంతవరకు ఉంది, ఫ్యాకల్టీ కూడా పర్వాలేదు. నెక్స్ట్ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ బ్రాంచ్ కూడా కొన్ని కాలేజీలో సిబిఐటిలో కానీ లేకపోతే విఎన్ఆర్లో కానీ బీవీఆర్ఐటీలో కానీ చాలా కొన్ని కాలేజీలో ఇప్పుడు సిఎస్సితో కాకుండా కేవలం ఏఐ బ్రాంచ్ సెపరేట్గా, అది కూడా సిఎస్సి అంటే ఏఐ సిఎస్సి లేనంత మాత్రం ఏఐ సిఎస్సి ఆల్రెడీ బ్రాంచ్ కాదనుకోవద్దు, అది కూడా ఏఐ సిఎస్సి బ్రాంచ్ కూడా కొంత విద్యార్థి కష్టపడాల్సి ఉంటుంది. తర్వాత A I D artificial intelligence data science ఉంది, ఇది కూడా బీవీఆర్ఐటి కానీ మనకు విఎన్ఆర్ సిబిఐటిలో కానీ ఇట్లాంటి కాలేజీలో సివిఆర్హెచ్లో కానీ ఇట్లాంటి కాలేజీలో ఉంది. మరి ఇవి కానీ ఇవి కూడా అలైడ్ బ్రాంచెస్. తర్వాత cyber security C S C it's also భవిష్యత్తులో ట్రెండింగ్లో ఉండే బ్రాంచ్ ఇది కూడా, సైబర్ సెక్యూరిటీ కూడా. ఎందుకంటే చాలా వరకు మనకు చూస్తున్నాం సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈవెన్ ఇన్ ఫ్యూచర్లో ఆల్రెడీ వెస్ట్రన్ కంట్రీస్లో మనకి మిగతా దేశాలలో సైబర్ వింగ్ను ప్రతి డిపార్ట్మెంట్లో చేశారు. ఇక్కడ కూడా ఇండియాలో కూడా గత రాబోయే ఇయర్స్లో డెఫినెట్గా ప్రతి వింగ్లో సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం సైబర్ వింగ్ ఓపెన్ చేసి అప్పుడు సైబర్ సెక్యూరిటీలో ఎవరైతే ఇంజనీరింగ్ చేశారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫ్యూచర్ ఉంటుంది. తర్వాత బిజినెస్ సిస్టమ్ అని కొత్తది వచ్చింది, C S B, computer science and business system. ఇది కొంత కొంతమంది విద్యార్థులు కొంత కష్టం ఉంటుంది అట కదా సార్ అంటే ఇందులో కూడా రెండు ఉన్నాయి. సాఫ్ట్వేర్ సైడ్ రావచ్చు, లేదా బిజినెస్ సిస్టమ్ అంటే కొంత ఎంబీఏ రిలేటెడ్గా సబ్జెక్ట్స్ ఉంటాయి, బ్యాంకింగ్ రంగంలో రంగంలో కూడా వెళ్ళవచ్చు, లేదా మార్కెటింగ్ రంగంలో కూడా మీరు వెళ్ళే అవకాశాలు సిఎస్బికి ఉన్నాయి. మన స్టూడెంట్స్ సిఎస్బిలో కూడా జాయిన్ అయి ఉన్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే C S I O T, internet of things. ఇది కూడా మనకు సిబిఐటిలో కానీ విఎన్ఆర్లో కానీ ఇట్లాంటి కాలేజీలో ఐఓటీ బ్రాంచ్ అవపడుతుంది. ఇది కూడా మంచి బ్రాంచే కాబట్టి దీన్ని కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా మనకు చూసుకుంటే సిఎస్ఐ ఉంది కొన్ని బ్రాంచ్ల్లో, అంటే computer science and information technology. ఈ బ్రాంచ్ పెద్ద సక్సెస్ కాలేదు, చాలా వరకు బ్రాంచ్ను రెడ్యూస్ చేసుకున్నారు కాలేజెస్ వాళ్ళు సిఎస్ఐ అనేది. Next information technology, it's also most important branch. మీకు ఫ్యాకల్టీ ఎక్కువ ఉన్న బ్రాంచ్ సిఎస్సి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇవన్నీ ఓల్డ్ బ్రాంచెస్. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్ను మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టారో ఇది చాలా సక్సెస్ అయింది. అంటే ప్రధానంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ యాప్స్ క్రియేట్ చేసే వాళ్ళంతా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి చెందిన బ్రాంచ్ వాళ్ళే కాబట్టి అవకాశాలు కూడా వీళ్ళకు గతంలో మెరుగ్గా ఉండే భవిష్యత్తులో కూడా చాలా వరకు మెరుగ్గా ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఈజీ సబ్జెక్ట్ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో C S C subjects అది information technology subject, information technology I T branch చాలా ఈజీ సబ్జెక్ట్స్ ఇవి రెండే. మరి ఫ్యాకల్టీ కూడా ఈజీగా మీకు, ఎందుకంటే ఓల్డ్ బ్రాంచెస్ కాబట్టి ఎక్కువ ఫ్యాకల్టీ ఉంది కాబట్టి దీని గురించి ఆలోచించండి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని చాలా మంది కాలేజెస్ రద్దు చేసుకున్నాయి. దాని వెనుక కారణం ఏంటంటే IT అంటే ఎవరు ఫీజు ఎక్కువ కట్టట్లే. సిఎస్సి పేరు చెప్పుకొని అది పదిహేను లక్షలు తీసుకుంటే ఐటీకి చాలామంది ఎనిమిది తొమ్మిది లక్షలే వాళ్ళకు డిమాండ్ పలుకుతూ ఉంది. కాబట్టి ఎందుకు ఐటీని రద్దు చేసుకొని కూడా దీని వెనుక మళ్ళీ సిఎస్సి సీట్లు పెంచుకున్నారు. అంటే ఓన్లీ మేనేజ్మెంట్ సీట్ల ఫీజుల కోసం మేనేజ్మెంట్స్ ఈ రకంగా చేసేది తప్ప I T it's a good branch. చాలా వరకు IT branch ఉంది మనకు. ఎన్ఐటి అలహాబాద్లో IT excellent placements కలిగిస్తూ ఉంది. మరి ఇట్లా మనము చూసుకుంటే సిఎస్సి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ మీకు పెద్దగా తేడా ఏం లేదు. మీరు ఓన్లీ ఇదే బ్రాంచ్ కావాలని మీరు పట్టుబట్టకండి. సిఎస్సి అలైడ్ బ్రాంచ్లో ఏది వచ్చినా తీసుకోండి, మన కాలేజీ టాప్లో వచ్చేటట్టు చూసుకోవాలని విద్యార్థులను కోరుతున్నాను. మరి కొందరు విద్యార్థులకు నాకు సిఎస్ఎంఏ కావాలి అని ఖచ్చితంగా అంటే డెఫినెట్గా మీరు సిఎస్ఎం అన్నీ పెట్టేసుకుని తర్వాత డేటా సైన్స్ ఇట్లా మీరు ఆర్డర్లో పెట్టేసుకోండి. మీకు ఆర్డర్ కూడా కంపల్సరీ మన కేఆర్ మెంటర్షిప్ ఉన్న వాళ్ళందరికీ ప్రయారిటీ ఆర్డర్ ఇటు ఎంసెట్ కానీ జోసాకు కానీ ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు IT branch అంటే తక్కువ అని, లేకపోతే సైబర్ సెక్యూరిటీ అంటే తక్కువ అని, ఏదో సిఎస్ఎం అంటే ఎక్కువ అని, సిఎస్సి మదర్ బ్రాంచ్ చాలా బెటర్ అనే ఊహల్లో తెలియడొద్దని విద్యార్థులకు తెలియజేస్తున్నాను. అన్ని బ్రాంచ్లు సిఎస్సి అలైడ్ బ్రాంచ్లు మంచివే. కాబట్టి మీరు ఎంచుకునేటప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొంత సంయమనంతో పెట్టండి. గుడ్డిగా సిఎస్సి కావాలని, ఎందుకంటే కొందరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏడు వేల ర్యాంక్ వచ్చిన విద్యార్థికి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో ఆయనకు డెఫినెట్గా విఎన్ఆర్ సిబిఐటిలో IT branch రావచ్చు ఏడు వేల ర్యాంక్ వస్తే. కానీ సిఎస్సిఏ కావాలని ఆయన ఎక్కడికి వస్తున్నాడంటే దాదాపు గోకరాజు రంగరాజు కానీ సివిఆర్ కానీ బీవీఆర్ఐటి వరకు కూడా వస్తున్నాడు. అంటే నువ్వు టాప్ వన్ నుంచి టెన్ వరకు వచ్చావు కేవలం సిఎస్సి కోర్ కోసమే. It's not the correct. నువ్వు టాప్ వన్ వదిలిపెట్టుకొని టాప్ టెన్ కాలేజీకి వస్తున్నావు, ఆ విషయం మర్చిపోతున్నావు సిఎస్సి భ్రమలో పడి. ఇది తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది పేరెంట్స్ అడిగారు సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కి. చాలామందికి అలైడ్ అంటే పదం తెలియట్లేదు. సిఎస్సి అలైడ్ మీన్స్ సిఎస్సి దాని అనుబంధ బ్రాంచ్ని మనం సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అంటారు. ఇవన్నీ డెఫినెట్గా ప్రయారిటీ ఆర్డర్లో ఎట్లా పెట్టాలనేది కూడా మీకు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది వెబ్ ఆప్షన్స్లో. Thank you thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మళ్ళీ మనం మీరు రివీల్ చేయొచ్చు, దానికి సంబంధించి క్లారిఫికేషన్ తీసుకోవడం చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.